హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే టైం వచ్చేసి 1 గంట అవుతుంది. ఈ మా వాడలో వినాయకుని దగ్గర అన్నదానం అయితే ఇప్పుడు జరుగుతుంది. నేను అక్కడికే వెళ్తున్నాను. ఓకే బాయ్ పట్టి. మా ఆవిడ బోల్ తోముకుంటుంది, నేను ఒక్కనే పోతాను అన్నదానానికి. ఆల్రెడీ స్టార్ట్ అయింది, అనౌన్స్ చేసిండు. అయ్యో నా హెల్మెట్ బండికే ఉంది. ఏమో మళ్ళీ పిలుస్తుంది. ఎప్పుడు అంతే, ఏమన్నా షాప్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ పిలుస్తుంది.
శ్రీ సిరికొండ సుగుణ, సిరికొండ సుగుణ గారు మన భగవంతునికి 201 రూపాయి కానుకలు సమర్పించారు.
చెప్పు,
మరి వారికి వారి కుటుంబానికి అన్నం ఇస్తారు పెట్టేటప్పుడు ఎలా ఉండాలో ఇస్తారు కింద పెట్టేటప్పుడు కూడా అలాగే ఉండాలి. ఆహార పదార్థాలు వేస్ట్ చేయకండి, ఎక్కువ తక్కువ వేయించుకొని కింద పడేయకండి, అది మహాపాపం.
వినబడుతుంది కదా? అక్కడ ఉంది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ఫస్ట్ ఇస్తారు ఎట్లా తీసుకున్నామో అన్నం అయిపోయేటట్టు అప్పుడు కూడా ఇస్తారు అట్నే ఉండాలి అంటాండు.
అన్నాన్ని వేస్ట్ చేయకూడదు, అన్నాన్ని కింద పడేయకూడదు.
వెళ్తున్నా, చాలామంది ఉన్నారు. నిన్న కూడా అయింది, మా అత్తమ్మల ఇంటికాడ అయింది. వీడియో పెట్టాను చూడండి, అది మస్తు వచ్చింది వీడియో. మరి ఇప్పుడైతే ఇక ఎలా ఉంటుందో అన్న అబ్జెక్షన్ చెప్తారో తెలియదు, చూడాలి.
వడ్డన చేసేటువంటి సోదరులకు విజ్ఞప్తి, వడ్డన ఎక్కువ తక్కువ ఇస్తారులో వేయకూడదు, లిమిట్ వేయాలి, అడిగినంతనే వేయాలి.
మైక్ అయితే బాగా పెద్ద పెట్టిండు.
వేయించుకునే సోదరులు కూడా ఎంత అవసరం ఉంటుందో అంతే వేయించుకోండి. ఆహార పదార్థాలు వేస్ట్ చేయకండి.
ఆహా,
అయ్యలారా, లైన్ లైన్ క్యూ పద్ధతి పాటించండి, ఒత్తుకోకండి.
నేనైతే వచ్చేసాను దగ్గరికి. నైవేద్యం లైన్ అయితే ఘోరంగా ఉన్నది, దొరుకుతుందో దొరకదు. ఇస్తారు లేటున్నాయి కదా, మంది బాగున్నారు. లైట్ ఇక్కడ ఉంది. మనోడు వస్తా అన్నాడు.
2 ప్లేట్స్ అయితే తీసుకుంటా. ఒక 50 మంది అనుకున్నా. నిన్న అదే పని, ఇవాళ కూడా అదే పని. చూడాలి.
అది 4 ఎకరాలు 5 ఎకరాలు తీసుకున్నారు సంపాదన కట్టాలి.
అక్కడ ఉన్నదే
500 పట్టుకొస్తేనే ఇంట్లో కూడా
ఇట్లా తిరిగి లేడీస్ లేడీసే, ఇటు జెంట్స్ జెంట్స్దే లైన్ ఉంది చూడండి.
లైన్ ఇదే, ఇదే లైన్.
లేడీస్కి లేడీసే అన్నం పెడుతున్నారు, అటు జెంట్స్కి పెడతాను.
లైన్ ముంగడికే పోతుంది అయ్యా.
లైన్ అయితే బాగా పెద్దగా ఉంది. ఒక 30 మంది ఉన్నట్టున్నారు మన లైన్లో, 40 మంది దాకా ఉన్నారు.
దాని అవి బాగా సేపు అవుతుంది.
1 o'clock అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అవడంతో ఇంతమంది వచ్చేసారు.
మళ్ళీ
అన్నదానం అంటే దేవుడు అన్నం తినుడు ఎంత గొప్పదంటే చాలా గొప్పది అన్నట్టు.
అయిపోయింది
ఎంత పుణ్యం అంటే ఇక చెప్పలేము ఈ అన్నం తినాలంటే.
అంతా కొట్టుకోరాదు.
చాలామంది అయితే తింటున్నారు. మనది ఎప్పుడు వస్తుందో లాస్ట్కి అవుతున్నా.
బండి పెట్టి అటు తిరిగి వస్తుంది.
నా వెనకాల కూడా ఉన్నారు చాలామంది. లైన్ అయితే కదులుతలేదు చూడండి.
వస్తుంది.
అక్కడ ఉన్నదా?
మొన్న నిన్ననే అనుకుంటా, నిన్ననే. రేషన్ కార్డు కొనుక్కున్నారా? పోతాను
కొద్ది మంది రాలేదు, ఘోరంగా మంది వచ్చిండ్రు. ఇక రెడీ అయ్యేలో ఇంత లేట్ అయింది. అందరు స్టార్ట్ అయిందని ఫోన్లు చేసుకుంటాను, స్టార్ట్ అయిందని. పోతావా? కొంచెం కొంచెం అయితే లైన్ అయితే కదులుతుంది, ఇప్పుడే పుంజుకుంటుంది ముందుకు. వి ఆకారంలో ఉంది మన లైను, ఎల్లాకారంలో ఉంది. ఎట్ట పోయి అటు తిరిగింది చూడండి.
మళ్ళీ ఆడికే పోతున్నా. యూట్యూబ్లో యూట్యూబ్ రాలేదు కదా.
యూట్యూబ్ హాయ్ చెప్పు.
అందరూ రాగలరు. అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ.
గోదావరి కానీ మార్కండే కాలనీ.
వెళ్తుందా? జై బోలో గణేష్ భగవానికి.
గణపతి బప్ప మోరియా అనరు అనరు.
రాజుగారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ఇప్పుడు పని మీద ఉన్నారు, పని మీద పెద్ద పని అది, కడుపు నింపుకోవాలి ఫస్ట్.
రాజుగారు లక్ష్మి గారు చౌరస్తాలో నిన్న మంచిగా మళ్ళా
లైన్ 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 అన్నా అన్నా లాస్ట్ లాస్ట్ లాస్ట్
లాస్ట్ లైన్,
లైన్ కట్టుంటే గిట్టొస్తారు.
వాళ్ళు కాదా అన్న? వాళ్ళందరూ లైన్లో కాదా?
లైన్కు రండి. అసలు యూట్యూబ్లో పెడితే లైన్ కాకపోతే మరి.
ఎవరెవరు పక్క చేస్తారో వాళ్ళని యూట్యూబ్లో పెట్టుడు.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంది భక్తజనం చాలా మంది వచ్చేసారు గణేష్ అన్నదానానికి, గణపతి దగ్గరికి.
రా హలో నాకే
అసరే బాబు అసో ఏ బాబు
ఏ బట్ లేడీస్ లైన్ వచ్చాయి
వచ్చి ఈ పాట వచ్చి
అటు లేడీస్ లైన్, ఇటు జెంట్స్ లైన్, ఎవరిది వాళ్ళకే పెట్టారు సపరేట్గా. చాలా బాగుంది.
ఏ అరే వచ్చిండు మనది వచ్చిండు
ఇట్లా
లైన్ అయితే ముందు జరుగుతలేదు, మంది బాగా
శంకర్
జరుగుతలేదు.
వచ్చారు,
మనోళ్ళు చెప్తాను నేనండి.
అందరు వెయిట్ చేస్తారు మన దాకా వస్తారో అని.
ఏ వస్తుంది.
అరే గోవిందం
బరాబర్ లైన్ లా ఆడ ఇస్తుంది.
ఇకపోతే అల్లే సపడే పోదాం.
అన్న.
తెల్లు ఇటు ఉంటుంది.
పడితే అంతే వేయించుకోండి. ఇస్తాడు పట్టేటప్పుడు ఎట్లా ఉందో మళ్ళీ కింద పెట్టేటప్పుడు కూడా అలాగే ఉండాలి.
మన ముందు ఒక 15 మంది ఉన్నారు. ఇక దగ్గరికి వచ్చినట్టే మనది లొకేషన్ దగ్గరికి వచ్చింది.
సంతోషిస్తారు.
ప్లేట్లు పట్టుకొని వెయిట్ చేస్తారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. సోదరులందరూ గమనించాలి.
లైన్ బాగా పొడుగున్నది.
ఇంకో లైన్, ఈ లైన్
లైన్ అయితే అయిపోతుంది.
నుంచి పెడితే గట్టిపోతారు కానీ
లైన్ మంచి నుంచి పోవట్లేదు, ఇక్కడ కదులుతలేదు లైను.
ఇటు నుంచి వెళ్తే అటు వెళ్ళిపోరు మరి. ఇటు నుంచి వెళ్తే అటు వెళ్ళిపోదు. రెండు తీసుకో, రెండు తీసుకో అన్నా, రెండు ఇయ్యి. మొదలు మేస్త్రి ఇగో.
ఇచ్చిన ఇచ్చిన అన్న, ఎవరికైనా లేదా? ఇద్దరికి ఇచ్చిన. ఇక అన్నయ్య అన్న.
ఇట్లా సైడ్ ఇస్తే ఎట్లనే ఆగే ఆగే అంత అంటుతుంది.
ఇంకా పెరుగుతుంది కదా అన్న లైన్.
పెరుగుతుంది మరి, పెరగడానికే వచ్చింది.
కాదు, ఇంకా పెరుగుతుంది వెనక.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఇక అన్నం అయితే తీసుకొచ్చుకున్నా.
నీళ్ళకు ఇప్పుడు
మన లైన్ వచ్చేసింది, తీసుకొచ్చుకున్నా, ఇక తినుడే. ఓకే, తిన్నాక చూపిస్తా మన వీడియో. ఓకే,
కొత్త మహాశయ గారా, చాలా సంతోషము.
ఓకే ఫ్రెండ్స్, నా భోజనం అయితే అయిపోయింది. నిన్న అక్కడ మా అత్తవారి ఇంటికాడ, ఇప్పుడేమో ఇక్కడ మా వాడలో వినాయకుని దగ్గర అన్నదానం అన్నట్టు. కూరగాయల భోజనం బాగుంది. ఏమో దగ్గు బాగా వస్తుంది, వాళ్ళు తలుచుకుంటాను. నా భార్య తలుచుకుంటుంది కావచ్చు, ఇంట్లో ఉంది, ఆమెను తీసుకెళ్ళలేదు, నేను ఒక్కనే వెళ్ళాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పైన గంట ఉంటుంది, దాన్ని అయితే గట్టిగా కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి వీడియోలు చాలా చేస్తాను.